రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి 2025 కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సును నిర్వహిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ ఖానాపూర్లోని నేడు రెవెన్యూ సదస్సుకు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఆర్డీఓ అనంతరెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం అసైన్ భూముల పట్టాలను ధరణిలోని నిలిపివేయడం వలన రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేద రైతుల కళ్లలో ఆనందం చూడాలని భూభారతి చట్టం తీసుకుని వచ్చిందని, గ్రామాల్లో జరిగే రెవెన్యూ సదస్సులో రైతుల భూ సమస్యలకు పరిష్కారం వస్తుందని, ఖానాపూర్లోని సర్వే నెంబర్ 79, 43లలోని ఉన్న రైతులందరికీ పట్టా పాస్ పుస్తకాలు ఇప్పిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. అసైన్డ్ ప్రభుత్వ భూమి కానీ తప్పకుండా పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తాయని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వస్తాయని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు.
2025 సదస్సుకు ఈరోజు ఖానాపూర్ గ్రామంలో మన ఖానాపూర్ గ్రామానికి వచ్చేసినారు కనుక రైతులకు ఏమన్నా సమస్యలు ఉంటే దయచేసి మీరందరూ మీ యొక్క పాస్బుక్లు, దాంతోపాటు ఆధార్ కార్డు నెంబరు ఆ యొక్క ఆర్డీఓ గారికి ఇస్తే మన సమస్య తీరుతుంది కనుక దయచేసి రైతులందరికీ విజ్ఞప్తి, అవి తీసుకొని వచ్చి ఫిలప్ చేస్తేనే వాళ్ళకు కూడా ఎంత భూమి ఉంది, ఏ సర్వే నెంబర్ అనేది అర్థమవుతుంది కనుక దయచేసి ఎకరాలు ఉంటుందన్న, దాని మూడు సర్వే నెంబర్ కూడా తీసుకొచ్చినామన్న. దయచేసి ఇప్పుడు ఎవరు ఇచ్చినా నీకు మనకు ఇంత
అవన్నింటిని కూడా మీకు తిరిగి ఇప్పించడానికే నేను ప్రయత్నం చేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందులో మన గ్రామంలో ఉండేటువంటి 79లో కానీ, ఇక్కడ ఉండేటువంటి 43లో కానీ గతంలో ఏ విధంగా పట్టాలు ఎవరెవరి పేరు మీద ఉన్నాయో అవి యాజ్ it ఈజ్గా ఇవ్వడానికి మేము ఇప్పటికే చెప్పినాం, అవి ఇస్తాం. అది ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి ఏదన్నా ఉంటే లెక్క తెలియదు వెనక సిరి, కానీ ఆ తేల్చినప్పుడు మనము న్యాయంగా ఏం చేయాలో చేద్దాం. అప్పటి వరకు రైతుల దగ్గర ఇదివరకు ఎలా ఉండనో అలా ఉంచడానికే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇలాంటివి చాలా గ్రామాల్లో, ప్రత్యేకంగా మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసి ప్రభుత్వంలో ఉండేటువంటి చాలా మంది మింగేసినారు. వాళ్ళు అనుకుంటున్నారు ఇంక ఇది మాకు అయిపోయిందని. వాళ్ళకి అయిపోలేదు, తప్పకుండా వాళ్ళ శిక్ష వస్తుంది, ప్రభుత్వ భూములను తిరిగి తీసుకుంటారు. పేదవాళ్ళకు.